హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే పూజ చేసుకొని ఇలా గుడికి అయితే వెళ్ళడం జరిగింది. ఎందువల్ల అంటే మంగళవారం, అదేవిధంగా nagulapanchami కాబట్టి గుళ్ళో జంట నాగులకు కానీ అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి కానీ మనం పాలాభిషేకం చేసుకుని పుట్టలో పాలు పోసుకున్న లేదా మూడు వెత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించిన మనకి దీర్ఘ సుమంగళి యోగం, సంతాన ప్రాప్తి, ఇట్లా అన్ని బాధల నుంచి విముక్తి అనేది లభిస్తుందన్నమాట. అదేవిధంగా మనం మంగళవారాలు కూడా చేసుకుంటే చాలా మంచిదండి. మనం ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ మంగళవారాలు చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. అదేవిధంగా మనం సుబ్రహ్మణ్య స్వామికి కానీ ఇట్లా ఏడు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ పదకొండు మంగళవారాలు కానీ ఆవు పాలతోని, అదేవిధంగా పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, గంధం, విభూది ఇట్లా అన్నిటితో పూజ చేసుకొని స్వామివారి కొబ్బరికాయ కొట్టి మూడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మనకి చాలా మంచిదనమాట. ఈరోజైతే నేనైతే ఇట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళానండి. అదేవిధంగా అక్కడున్న జంట నాగులకి ప్రత్యేకంగా కూర్చొని నేను ప్రశాంతంగా పూజ అయితే చేసుకొని వచ్చాను. ఇట్లా చేసుకోవడం వల్ల చాలా మనకి మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా అంతకు మించి మనసు అనేది చాలా తృప్తిగా ఉంటుందన్నమాట. చూడండి, చాలా చక్కగా ఉంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.